భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ సూర్యాపేటలో భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు పంతంగి వీరస్వామి గౌడ్ శనివారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇటీవలే కురుస్తున్న వర్షాల కారణంగా తెలంగాణ ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రాకూడదని, ఎడతెరిపి లేని వర్షాల కారణంగా డ్రైనేజీలు పొంగిపోయే పరిస్థితి ఉందని, రేపు కూడా ఆదివారం వర్షం ఉందని వాతావరణ కేంద్రం తెలియజేస్తుంది. ఇక కావున ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లకు సెలవు ప్రకటించాలని ప్రభుత్వ అధికారుల యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందరూ ఎప్పటికప్పుడు పరిస్థితులు గమనిస్తూ అలర్ట్ గా ఉండాలన్నారు. అధికారులు హెల్ప్ లైన్ సెంటర్లు ఏర్పాటు చేసి, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి తగు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తడిసిన కరెంట్ స్తంభాలను ముట్టుకోరాదు. తడిసిన చేతులతో స్టార్టర్లు కానీ మోటార్లు కానీ ముట్టుకోరాదు. విద్యుత్ లైన్లకు తగులుతున్న చెట్లను ముట్టుకోరాదు. విద్యుత్ లైన్కు చెట్టు కొమ్మలు తగిలితే సంబంధిత అధికారులకు తెలియచేవాళ్ళు. పార్కులలో కానీ స్టేడియంలో కానీ విద్యుత్ స్తంభాలు ముట్టుకోరాదు. ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులను తడి చేతులతో ముట్టుకోరాదు. బయట పెట్టిన లైట్లు నీటిలో తడవకుండా చూసుకోవాలి. కరెంటుకు సంబంధించిన వస్తువులు తడి చేతులతో ముట్టుకోరాదు. చిన్నపిల్లలకు కరెంటు వస్తువుల వద్దకు రాకుండా చూసుకోవాలి. క్వార్టర్లలో ఉతికిన బట్టలు ఇనుప తీగలపై వేయరాదు. గాలి దుమారం, వర్షం వలన తెగిన విద్యుత్ వైర్లను ముట్టుకోరాదు. ఇంట్లో ఉన్న వాటర్ హీటర్ యొక్క స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ తీసిన తర్వాతనే నీళ్లు పెట్టిన వస్తువును ముట్టవలెను. ఉరుములు మెరుపులతో వర్షం పడేటప్పుడు డిష్ కనెక్షన్ తీసివేయాలి. వర్షం వచ్చినప్పుడు టీవీ, ఫ్రిడ్జ్ మరియు కంప్యూటర్ల యొక్క స్విచ్ ఆఫ్ చేయవలెను. లేనిచో వైర్లు షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కరెంట్ లైన్ క్రింద సెల్ ఫోన్ మాట్లాడకూడదు. ఇంట్లోకి వచ్చే సర్వీస్ వైర్ ఏమైనా డ్యామేజ్ అయినచో సంబంధించిన అధికారి జేఎల్ఎం, ఏఎల్ఎం, ఎల్ఎం లేదా ఏఈ దృష్టికి తీసుకువెళ్ళాలి.